ఈ బంగ్లాదేశ్ ఏదైతే ఉందో, ఈ బంగ్లాదేశ్ ప్రజలకి ఏం కావాలి అసలు? భారతదేశం నుంచి అసలు వీళ్ళకి ఏం కావాలి? మాట్లాడితే బా భారతదేశం గురించి వాళ్ళు వ్యతిరేక నినాదాలు చేసుకుంటూ ఆ బంగ్లాదేశ్‌లోని హిందువుల మీద దాడులు చేస్తున్నారు. అసలు ఆళ్ళకి ఏం కావాలి? భారతదేశం వేరు, బంగ్లాదేశ్ వేరు. బంగ్లాదేశ్ నుంచి పశ్చిమ బెంగాల్‌లోకి వలసదారులు ఎవరైతే వచ్చారో వాళ్ళ దేశానికి వెళ్ళిపోమంటారు. దీంట్లో తప్పేముంది? ఇప్పుడు మీ దేశానికి అక్రమంగా వస్తే మీరు చెప్పరా? దీని గురించి అక్రమంగా దాడులు చేయడం ఏంటండి బాబు? నాకు అర్థం అవ్వట్లేదు. బంగ్లాదేశ్‌లోని హిందూ వర్కర్ అయినటువంటి ఒక వ్యక్తిని చెట్టుకి కట్టేసి పాపం చిత్రహింసలు చేసి కాల్చి చంపేశారు. అతనంట వాళ్ళు వాళ్ళు ముస్లింకి సంబంధించిన గ్రంథానికి వ్యతిరేకంగా ఆరోపణలు చేశాడని, ఆ ఏదో ఒక ఫ్యాక్టరీలో పనిచేస్తున్న ఒక చంద్రదాస్ అని అతని పేరు, అతను తీసుకొచ్చి చెట్టుకి కట్టేసి ప్రత్యక్షంగా లైవ్‌లో అతన్ని పాపం కాల్చి చంపేశారు. ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి ఇదంతా కూడాను? ఇదంతా కారణం, ఇలా చేయడానికి కారణం ఏంటనుకుంటున్నారు అసలు మీరు? ఇది దీని అంతటి కారణం ఏంటంటే, రీసెంట్‌గా ఒక వ్యక్తి చనిపోయాడన్నమాట. ఆయన ఎవరంటే ఉస్మాన్ హదీ. ఉస్మాన్ హదీ అనే వ్యక్తిని దుండగులు కొన్ని ప్రచార కార్యక్రమాల విషయంలోనే కాల్చి చంపేశారు. ఆయన మన భారతదేశంపై అతను కొన్ని విచిత్రమైన సంఘటనలు చేశాడు. అదేంటంటే ఒక మ్యాప్ క్రియేట్ చేసి ఆ మ్యాప్‌లోని కొన్ని భారత భూభాగాలు కూడా బంగ్లాదేశ్‌కి సంబంధించిన విషయాలు బంగ్లాదేశ్‌కి సంబంధించినవని చెప్పేసి ఒక మ్యాప్ క్రియేట్ చేసి బంగ్లాదేశ్ సోషల్ మీడియాలో వదిలాడు ఆయన. ఎప్పుడైతే ఆ సోషల్ మీడియాలో వదిలే వదిలాడో అప్పుడు ఆయన ఒక హీరో, బంగ్లాదేశ్‌కి ఒక హీరో అయిపోయాడన్నమాట. యూత్ అంతా కూడా ఆయన్ని ఎంకరేజ్ చేయడం, యూత్ అతని వైపు తిరిగిపోయింది మొత్తం. అప్పటి నుంచి కూడా భారత్ పైన వ్యతిరేక కార్యకలాపాలు నిర్వర్తించడం, భారత్ పైన వ్యతిరేక నినాదాలు చేయడం మొదలుపెట్టాడు అతను. ఎప్పుడైతే ఈ బంగ్లాదేశ్ అదేవిధంగా భారత్‌కి సంబంధించిన మ్యాప్ క్రియేట్ చేసి ప్రత్యేకించి ఈ సోషల్ మీడియాలో వదిలాడో, అతన్ని దుండగులు వచ్చి ప్రచార నిమిత్తం అతను ఒక ఎలక్ట్రికల్ ఆటోలో వెళ్తున్నప్పుడు దుండగులు బైక్ మీద వచ్చి కాల్చి నడి రోడ్డు మీద కాల్చి చంపేశారు అతన్ని. సో అది భారతదేశానికి బంగ్లాదేశ్ సంబంధం ఏంటి? వాళ్ళు వాళ్ళే కాల్చుకుని చచ్చిపోయారు. వాళ్ళు అతనికి వేరే వ్యక్తులతో ఎవరితోనైనా వ్యత్యాసాలు అదేవిధంగా తగాదులు ఉండొచ్చు కదా! దానికి సంబంధించిన విషయాన్నే ఇప్పుడు భారత్ పైన అర్ధాంతరంగా రుద్దుతున్నారన్నమాట బంగ్లాదేశ్ యువత అంతా కూడా. భారత్ చేసే పని ఇది, భారత్ అతను చంపింది, అందుకే అతను చనిపోయాడు, అతను చంపేంత అవసరం ఏముంది, భారత్ మా బంగ్లాదేశ్ మీద కక్ష పెట్టుకుందని చెప్పేసి వాళ్ళంతా కూడా వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ భారత్ పైన మేము దాడి చేస్తామని వాళ్ళ ఇష్టానుసారంగా అయితే రెచ్చిపోతున్నారు. ఒక్కసారి భారత్నే అనే ముందు ఒకసారి ఆలోచించండి. భారతదేశాన్ని వద్దనుకొని మీరు విడిపోయారు అప్పట్లో. భారతదేశం వద్దనుకొని విడిపోవడం వల్ల మీకు దిక్కు దిక్కులేని స్థితి ఈరోజు ఏర్పడింది. అదే భారతదేశంలో కలిసి ఉంటే ఈరోజు భారతదేశం యొక్క డెవలప్మెంట్ మిమ్మల్ని కూడా డెవలప్ చేసి ఈరోజు మాలా బతికేవారు. మమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయి ఇప్పుడు మమ్మల్ని చూసి ఏడుపులు ఎందుకు? భారతదేశాన్ని చూసి అంత ఏడుపు ఎందుకు అంటున్నాను నేను.
సో దీని అంతటికి కూడా మన భారతదేశంలో కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళకి సపోర్ట్ చేయడం వల్లే వాళ్ళు రెచ్చిపోతున్నారు. రీసెంట్లీగా మమతా బెనర్జీ గారు ఈ బంగ్లాదేశ్ నుంచి వీళ్ళందరినీ కూడా తీసుకురాకపోతే వాళ్ళంతా విర్రవీగిపోరు కదా. కేంద్ర ప్రభుత్వం ఎప్పటి నుంచో అంటుంది బంగ్లాదేశ్కి అదేవిధంగా పశ్చిమ బెంగాల్కి ఏదైతే సరిహద్దు బార్డర్ ఉందో అక్కడ ఫెన్సింగ్ వేయించాలని చెప్పి. ఫెన్సింగ్ వేద్దామని చెప్తుంటే రాష్ట్ర ప్రభుత్వం దానికి అడ్డంగా కూర్చుంది. మా మా ప్రభుత్వంలోని ఎటువంటి ఇబ్బందులు లేదు, మీరు ఎలా ఫెన్సింగ్ వేస్తారు, ఫెన్సింగ్ వేస్తారు కదా ఊరుకునే ప్రస్తావిస్తే లేదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలబడి కూర్చున్నాడు. సో ఈ మధ్య సుప్రీంకోర్టు కూడా చివాట్లు పెట్టి ఈ ఇమ్మీడియట్లుగా ఈ పశ్చిమ బెంగాల్ అదేవిధంగా మన పశ్చిమ బెంగాల్ అదేవిధంగా బంగ్లాదేశ్ బార్డర్ ఎంతైతే ఉందో అంత కూడా ఫెన్సింగ్ వేయండి, ఎవరు కూడా రాకపోకలు అంత సులువుగా ఉండకూడదు, ప్రతి ఒక్కరు కూడా రాకపోకల విషయంలో భద్రత పెంచి ప్రతిదీ కూడా చెక్కింగ్ రూపంలో అయితే వెళ్ళి రావడం చేయాలని చెప్పేసి అక్కడ బార్డర్ బిఎస్ఎఫ్ కూడా ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది.